TDP అధికారంలోకి వచ్చింది రాష్ట్రాన్ని పాలించడానికి కాదు, ప్రతిపక్షం మీద కక్ష సాధించడానికే అన్న విషయం క్లారిటీగా తెలుస్తోంది అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విజనరీకి ఓట్లేసి గెలిపిస్తే తమ బాగోగులు పట్టించుకోకుండా తమను అవమానిస్తూ పాలిస్తున్నారని అంటున్నారు. ఇంతవరకు పథకాలు అన్న పేరే ఎత్తడం లేదని బాధపడుతున్నారు. అయితే పచ్చ మీడియా ఎంతసేపు వైసీపీ మీద పడి ఏడవడమే కనిపిస్తోంది. ఈ 5 ఏళ్లు ప్రజల్ని ఎలా మోసం చేయాలి, పథకాలు అవి పై పై మాటలు చెప్పేసి ఎలాంటి ఇష్యూస్ తో డైవర్ట్ పాలిటిక్స్ ని ఎలా జనాల్లోకి తీసుకెళ్లాలి అన్న విషయాల మీద స్టడీ చేసిందా అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ముంబై నటి వివాదాన్ని క్యాష్ చేసుకుని సింపతి గెయిన్ చేసుకోవడానికి పచ్చ మీడియా పిచ్చపాట్లు పడుతోంది. టీడీపీ అనుకూల మీడియాకి ముందే లీక్స్ ఇచ్చేస్తోంది. ఇక ఆ ఛానల్స్ లో రాత్రి పగలు తేడా లేకుండా డిబేట్స్ పెట్టి లైవ్ కాల్స్ లో మాట్లాడించి గిల్లి మరీ ఏడిపించి ఆ కన్నీళ్లను జూమ్ లో చూపించి ప్రజల్ని ఒక ట్రాన్స్ లోకి తీసుకుపోతోంది. అలాంటి ఘటనే ఇప్పుడు ఈ ముంబై నటి ఘటన. అయితే ఎల్లో మీడియా చెబుతున్న ముంబై నటి కేసు చూస్తుంటే హనీ ట్రాపింగ్ గా కనిపిస్తోంది. ఆ ముంబై మోడల్ మొదట ఏషియా పెయింట్స్ మాలవ్దానిపై కూడా 2021లో కేసు పెట్టింది. వాళ్ల మధ్య ఏదో ఎఫ్ఐఆర్ ఉందని ఆనాడే సోషల్ మీడియా కోడై కూసింది. ఆ తర్వాత సజ్జన్ జిందాల్ పై 2 ఏళ్ల తర్వాత రేప్ కేసు పెట్టింది. ఆ కేసు ఫాల్స్ అని పోలీసులే తేల్చేశారు. ఆ తర్వాత టీడీపీ నుండి కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీలోకి వచ్చి 2014 తర్వాత రాజకీయంగా దూరంగా ఉంటున్న వ్యాపారవేత్త కుక్కల నాగేశ్వరరావు కొడుకు కుక్కల విద్యాసాగర్ పై ఆరోపణలు చేసింది. చూస్తుంటే హనీ ట్రాప్ క్వీన్ లా కనిపిస్తోంది ఈమె పద్ధతి. పారిశ్రామికవేత్తలే టార్గెట్ గా ఆమె తన అందంతో వలవేసి ఇలా బెదిరిస్తూ డబ్బులు సంపాదించడం ఆమెకు అలవాటే. అయితే ఇంతకు కుక్కల విద్యాసాగర్ మాత్రం ఇంతవరకు సీన్ లోకి ఎందుకు రావడం లేదో అర్థం కావడం లేదు. అయితే ముంబై నటి కూడా తన విషయంలో తన తప్పే లేదని చెప్తోంది. అయితే సాక్షి, ఈనాడు కథనాలు ఎవరికి వచ్చినట్లు వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ విషయం మీద ఆమెను ముంబై నుంచి ఏపీకి రప్పించారు పోలీసులు. సీఎం, హోమ్ మినిస్టర్ కూడా ఈ కేసు విషయమై చాలా ఆసక్తిని ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మహిళ విషయంలో అప్పటి police officers call data, WhatsApp chat ను బయటకు తీయాలని jethwani తరపు లాయర్ నర్రా శ్రీనివాసరావు డిమాండ్ చేస్తున్నారు. ముంబైలో వ్యాపార కుటుంబానికి చెందిన ఓ వ్యక్తిని రక్షించేందుకే విద్యాసాగర్ ఈ దొంగ కేసు పెట్టారా అనే విషయం ఇప్పుడు బయటకు రానుంది. అందుకే ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. కుక్కల విద్యాసాగర్ జాడ ఎలాగైనా తెలుసుకుని ఇన్వెస్టిగేషన్ స్పీడ్ చేయాలంటూ విజయవాడ సిపి అంటున్నారు. అయితే ఇందులో ఐపీఎస్ ఆఫీసర్స్ విశాల్ గున్నీతో పాటు కాంతి రాణా టాటా పాత్రపై ప్రభుత్వం స్పందించింది. ఇప్పటికే పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న వీరిపై ప్రభుత్వం గుర్రుగా ఉంది. అయితే ఈ వ్యవహారంలో రీసెంట్ గా రఘురామ కృష్ణంరాజు కూడా మాట్లాడారు. అయితే ఇక్కడ కొంచెం లోతుగా పరిశీలిస్తే టీడీపీ ప్రభుత్వానికి వైసీపీ హయాంలో చేసిన కొంతమంది పోలీసు అధికారులపైన కోపం ఉంది. అయితే వాళ్ళ పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయో లేదో కానీ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కొందరు ఐపీఎస్ అధికారుల తీరుపై పలు విమర్శలు వచ్చాయి. ఆ లిస్టులో పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, Vishal Gunni, KKN Anburajan, Fakirappa Kaginelli, CH Vijayarao పేర్లు ఉన్నట్లు పోలీసు ఉన్నత స్థాయి వర్గాలలో గుసగుసలు వినిపిస్తున్నాయి. వీళ్ళందరినీ ఎలా తప్పించాలనే ఉద్దేశంతోనే ఈ వ్యవహారాలను తవ్వి తీసి అందులో వీళ్ల పాత్ర ఎంతుందో తూచి లెక్కలేసి వారి మీద పగ సాధించేందుకు చూస్తోంది. ఇప్పుడు ఈ ముంబై నటి వ్యవహారంలో కూడా అదే జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 2021లో CID chief PV Sunil Kumar, intelligence అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు తనను అంతమొందించేందుకే కుట్ర చేశారని అప్పట్లో కామెంట్స్ చేశారు రఘురామ. దీంతో గుంటూరు పోలీసులు ఇద్దరు సీనియర్ ఐపీఎస్లపై హత్యాయత్నం కుట్ర కేసు నమోదు చేశారు. ఈ ఇద్దరితో పాటు ప్రతిపక్షాలను హింసించడమే పనిగా వ్యవహరించిన విజయ్ పాల్ అనే అడిషనల్ ఎస్పీని కూడా లిస్టులో పెట్టారు. చర్యలు తప్పవంటూ శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు నుంచి అనంతపురంలో జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడి వరకు ఎవరినీ వదలకుండా పిఎస్ఆర్ ఆంజనేయులు జైలుకు పంపారనే ఆరోపణలున్నాయి. మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవడానికి ఈ ఐపీఎస్ ఆఫీసర్ వేధింపులే కారణమని ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు చేశాయి. ఈ అధికారులకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పోస్టింగ్లు ఇవ్వలేదు. మొత్తంగా ఈ మ్యాటర్ రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఏదేమైనా నిజాలు నిలకడ మీద బయటకు వస్తాయి. నటి జెత్వానీకి న్యాయం చేస్తానని ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇచ్చింది.